Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అటుకులతో కేసరి రెసిపీ అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ కప్పు అటుకులు వేసుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న అటుకులని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నీళ్ళని మరిగించుకోవాలండి. హాఫ్ కప్పు అటుకులకి 1 కప్పు నీళ్ళు వేసుకొని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. అటుకులను వేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా దగ్గరగా ఉడికించుకోవాలి. అటుకులు ఇలా ఉడికిన తర్వాత పావు కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు అటుకులకి పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, అటుకుల కేసరి రెడీ అయిపోయిందండి. దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి అటుకుల కేసరి రెడీ అయిపోయింది.